నమస్తే viewers, welcome back to our Vadhi Creative Things YouTube channel. ఈ video painting Q and A episode five మీ అందరికి తెలిసి ఉంటుంది. ఇప్పటివరకు నాలుగు ఎపిసోడ్లు మనకు క్యూఎన్ఏ ఎపిసోడ్లు అయిపోయినాయి, ఇది ఐదవది. ఈ ఎపిసోడ్లో టాపిక్ ఏంటంటే, మనకు మన సబ్స్క్రైబర్స్కు ఉన్న డౌట్స్ అన్నీ కమెంట్ రూపంలో వాళ్ళు మన ఛానల్లో అడుగుతున్నారు. వాటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో ఖచ్చితంగా ఉంటుంది. వీడియో చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకున్న క్వశ్చన్స్కి ఆన్సర్ ఖచ్చితంగా దొరుకుతుంది. సో చాలామంది ఎక్కువగా రిపీటెడ్గా అన్ని రకాలుగా వాట్సాప్ నుంచి కానీ, ఫోన్ నుంచి కానీ, కామెంట్స్ నుంచి కానీ అడుగుతున్న క్వశ్చన్ మాస్టర్ స్ట్రోక్ రిజిస్ట్రేషన్, అదేవిధంగా master stroke password recreate. So ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇటువంటి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, వాటన్నిటికీ ఈ వీడియోలో సమాధానం ఉంటుంది. వీడియో ఖచ్చితంగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంది అని అనుకుంటే మీ పెయింటర్స్తో, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి.
Welcome again viewers. This is Vadhi Creative Things. I'll meet you again. Thank you.
ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే లేట్ చేయకుండా మనకున్న క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చెప్పే ప్రయత్నం చేద్దాం. చాలామంది అడుగుతున్న క్వశ్చన్, మాస్టర్ స్ట్రోక్లో పాస్వర్డ్ని ఎట్లా రీక్రియేట్ చేయాలి అంటే, వాళ్ళు పాస్వర్డ్ మర్చిపోయారంట, ఫర్గట్ పాస్వర్డ్ను ఎట్లా మనం మళ్ళీ రీక్రియేట్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మాస్టర్ స్ట్రోక్ యాప్ని ప్లే స్టోర్ కానీ యాప్ స్టోర్ కానీ వెళ్ళి అక్కడ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే వాటిలో ఉన్న బగ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. మీకు చాలామందికి తెలిసిన విషయమే, ఈ యాప్లో చాలా బగ్స్ ఉంటాయి, సరిగ్గా ట్రాన్స్ఫర్ కాదు మనీ, టోకెన్స్ స్కాన్ కావు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ మీరు ఫేస్ చేస్తూనే ఉంటారు, నేను కూడా చేస్తూనే ఉన్నాను. సో దీనికోసం మనము ఎప్పుడు యాప్ను అప్ టు డేట్ అప్డేట్గా ఉంచుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, మీరు మాస్టర్ స్ట్రోక్ యాప్ని ఓపెన్ చేసినప్పుడు అక్కడ బీపీ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. మీకు బీపీ నెంబర్ ఐడియా ఉంటే మీరు బీపీ నెంబర్ అక్కడ ఎంటర్ చేయండి. మీకు బీపీ నెంబర్ గుర్తు లేదని అనుకుంటే మీరు రిజిస్ట్రేషన్ టైంలో మీరు ఒక మొబైల్ నెంబర్ ఇచ్చింటారు కదా, ఆ మొబైల్ నెంబర్ని అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. ఆ వెరిఫికేషన్ కోడ్ని అక్కడ మీరు ఎంటర్ చేసినప్పుడు నెక్స్ట్ స్క్రీన్కు తీసుకుపోతుంది. ఆ నెక్స్ట్ స్క్రీన్కు తీసుకుపోయినప్పుడు అక్కడ క్రియేట్ ఏ న్యూ పాస్వర్డ్ అని ఉంటుంది. సో అక్కడ నుంచి మీరు పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకొకరు ఏమడుగుతున్నారంటే, అసలు పాస్వర్డ్ని మనం స్ట్రాంగ్గా హ్యాక్ కాకుండా ఉంచుకోవాలంటే ఎట్లా టైప్ చేయాలి అని అడుగుతున్నారు. సో దానికి కూడా సమాధానం చెప్తాను. మీరు పాస్వర్డ్ ఎవరు హ్యాక్ చేయకుండా క్రియేట్ క్రియేట్ చేసుకోవాలని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పాస్వర్డ్ స్టార్ట్ చేసేటప్పుడు ఆల్ఫాబెట్స్లో బిగ్ లెటర్ ఒకటి రాయండి. తర్వాత న్యూమరిక్ లెటర్స్ అంటారు, ఈ ఎట్ the rate of కానీ హ్యాష్ ట్యాగ్ కానీ అట్లా ఉంటాయి కదా, వాటిని మెన్షన్ చేయండి. ఆ తర్వాత వన్ టూలు ఉంటాయి కదా, మీకు నచ్చిన ఏదో ఒక నెంబర్ని అక్కడ ఎంటర్ చేసి మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ దాటి తట్టు మీరు పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోండి. సో అట్లా చేసుకుంటే ఎవరు హ్యాక్ చేయడానికి ఛాన్స్ ఉండదు. హ్యాక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇట్లాంటి పెయింటింగ్ యాప్స్ ఇందులో ఏముంటాయి, డబ్బులు ఉండవు, ఏముండవు, ఉంటే మహా అంటే రెండు వందలు మూడు వందలు అంతవరకు ఉంటాయి. సో మీరు హ్యాక్ కోసానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి పెయింటింగ్ యాప్స్లు ఎవరు దాదాపుగా హ్యాక్ చేయరు. సో ఈ విధంగా పాస్వర్డ్ని మీరు మాస్టర్ స్ట్రోక్ రిజిస్ట్రేషన్లో మర్చిపోయిన పాస్వర్డ్ని ఈ విధంగా మీరు మళ్ళీ రీక్రియేట్ చేసుకోవచ్చు. సో ఇది నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చక్రి అడుగుతున్నారు, nexon ధన్వర్ష యాప్ రిజిస్ట్రేషన్లో ప్రాసెస్లో భాగంగా అక్కడ ఆప్షన్స్ మనం ఫిల్ చేసుకుంటూ పోతూ ఉంటే ఒక ఆప్షన్లో మీకు షాప్ ఉందా, పెయింట్ షాప్ ఉందా అన్నట్టు వాళ్ళకు ఒక ఆప్షన్ కనిపించిందంట. సో అతని డౌట్ ఏంటంటే నాకు షాప్ లేదన్నా ఇక్కడ నేను ఏం రాయాలి అని అడుగుతున్నాడు. మీకు షాప్ లేకపోయినా ఏం ప్రాబ్లం ఉండదు, మీరైతే ఉంది అనే పెట్టండి. ఇది పెద్దగా మనం ఎవరిని ఫ్రాడ్ చేయడం లేదు, ఎవరిని డబ్బులు హ్యాక్ చేయటం లేదు, అట్లా పెద్ద ప్రాసెస్ ఏం కాదు. కాబట్టి జస్ట్ వాళ్ళకు ఒక ఐడియా కోసం వాళ్ళు అడుగుతారు, మీరు అక్కడ వీళ్ళు నిజంగానే కాంట్రాక్టరా లేదా అని ఒక ఇంటెన్షన్తో అక్కడ ఆప్షన్స్ ఉంటాయి. సో తర్వాత మీరు ఉంది అని ఇచ్చిన తర్వాత వాళ్ళు వెరిఫికేషన్కి వచ్చి వస్తారా అనే డౌట్ కూడా మీకు ఉండొచ్చు. అట్లా వాళ్ళు ఏం రారు, అంత అవసరం కూడా లేదు. సో అందుకని మీరు షాప్ ఉందని రాయండి. ఒకవేళ ఆ షాప్ నేమ్ అడిగితే మీరు కాంట్రాక్టర్ కాబట్టి మీ నెంబర్, మీ ఫోన్ నెంబర్ కానీ మీ పేరు కానీ చాలామందికి తెలిసి ఉంటుంది కాబట్టి అక్కడ మీ పేరుతోనే షాపుని క్రియేట్ చేసుకొని రాయండి. సో దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, వాళ్ళు వెరిఫికేషన్ కూడా ఏమి రారు. సో మీ డౌట్ క్లియర్ ఉందని అనుకుంటాను. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఎస్డి వైబ్స్ అడుగుతున్నారు, nexon బ్యాంక్ అకౌంట్లో వన్ రూపీ యాడ్ అయింది, అది ఎక్కడ నేను కన్ఫర్మ్ చేసుకోవాలి బ్రో అని అడుగుతున్నాడు. సో ఇక్కడ నెక్ nexon బ్యాంక్ అకౌంట్లో కాదు, nexon రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఇచ్చిన బ్యాంక్ అకౌంట్లో వన్ రూపీ యాడ్ అయి ఉంటుంది. సో అది ఎక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలని అంటే మీరు nexon రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో బ్యాంక్ ఏదైతే ఇచ్చిరో ఆ బ్యాంక్ స్టేట్మెంట్లో చూస్తే మీకు తెలుస్తుంది. అక్కడ ఐఎంపిఎస్ ట్రాన్స్ఫర్ అని ఉంటుంది. మామూలుగా మనం ఇట్లా ట్రాన్స్ఫర్ చేసినట్టు ఫోన్పే నుంచి గూగుల్ పే నుంచి చేసినట్టు ఉండదు, ఐఎంపిఎస్ ట్రాన్స్ఫర్ అని ఉంటుంది. సో అక్కడ మీరు స్టేట్మెంట్లో తెలుసుకోవచ్చు. మీ అందరికి తెలిసిందే స్టేట్మెంట్ ఎట్లా తీసుకోవాలి అనేది, మీ బ్యాంకులో మీరు వాడుతూనే ఉంటారు కాబట్టి. సో అది కూడా కాదు అని అనుకుంటే ఫోన్పే, గూగుల్ పే ఈ మధ్యలో ఇందులో కూడా స్టేట్మెంట్లు వస్తున్నాయి, అక్కడ నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కుంచల సంతోష్ అడుగుతున్నారు, బిర్లా వైట్ ఎక్స్పర్ట్ క్లబ్ యాప్లో ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయారంట. అయిపోయిన తర్వాత వాళ్ళ చిల్డ్రన్స్ వల్ల ఏదో అది ఇది ప్రెస్ చేసి లాగౌట్ అయిపోయిందంట. ఇప్పుడు లాగిన్ చేసుకునే ప్రాసెస్ చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు మాస్టర్స్ కానీ nexon కానీ వీటన్నింటికంటే ఈజీ ప్రాసెస్సే బిర్లా ఇది లాగిన్ అవ్వడానికి. ఎందుకంటే మీరు అక్కడ మొబైల్ నెంబరు ఎంటర్ చేసే చాలు ఓటీపీ వస్తుంది. ఓటీపీతో కూడా మీరు లాగిన్ అయిపోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, మీరు ఓటీపీతో కూడా లాగిన్ అవ్వచ్చు. సో ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ మీకున్నాయి. తర్వాత నాకు ఫోన్ చేసి పర్సనల్గా అడుగుతున్న డౌట్స్ ఏంటంటే, అన్న మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి అని. నా mobile number already three options మాత్రమే రిజిస్ట్రేషన్ కోసం అని మాస్టర్ స్ట్రోక్లో ఒక వీడియో చేసిన, ఆ వీడియోలో నా నెంబర్ ఇచ్చిన. సో ఆ నెంబర్ ఇచ్చినప్పటి నుంచి నాకు విపరీతమైన ఫోన్ కాల్స్ వస్తున్నాయి, వాట్సాప్ కాల్స్ వస్తున్నాయి. సో వాటన్నిటిని నేను హ్యాండిల్ చేయలేకపోతున్నా. ఎందుకంటే నేను కూడా మీలాగా పెయింటర్ని, నేను కూడా పెయింటింగ్ వర్క్ చేసుకోవాలి కాబట్టి ఆ వర్క్లో నేను ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఎట్లా ఉంటుందో మీకు తెలిసిన విషయమే. సో అందుకని నేను అక్కడ ఆ నెంబర్ను తీసేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా నెంబర్ కావాలి అని అనుకుంటే కాల్ మీ ఫర్ యాప్ నుంచి నాతో మాట్లాడచ్చు. లేదు అని అంటే మన ఛానల్ ఫుల్గా మానిటైజేషన్ అయిపోయిన తర్వాత, మనకు ఒక టీం బిల్డ్ అయిన తర్వాత అందులో నుంచి ఏదో ఒక నెంబరు స్పెషల్గా మీకోసం ఇవ్వడానికి ట్రై చేస్తా ఆఫ్టర్ మానిటైజేషన్ తర్వాత. సో అర్థం చేసుకోండి నా కన్సర్న్. ఖచ్చితంగా నెంబర్ ఇవ్వడం అంటే కొంచెం ఇబ్బందితో కూడిన పని. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఇట్లా కామెంట్ రూపంలో అడుగుతూనే ఉండండి. మీరు కామెంట్స్ అడుగుతూ ఉంటే నేను ఇట్లాంటి ఎపిసోడ్లు ఎక్కువ చేస్తూ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇంకా ఇంకా ముందుకెళ్తే మా దగ్గర టోకెన్స్ ఉన్నాయి, అవి మీరు స్కాన్ చేసి మాకు ఏ విధంగానైనా ఉపయోగపడండి అని అడుగుతున్నారు. అట్లా చాలా కష్టం బ్రదర్, మీరు ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉంటాను. మీరు అవన్నీ నాకు ఎప్పుడు ఇస్తారు, నేను ఎట్లా స్కాన్ చేస్తాను, మీకు ఎట్లా అమౌంట్ సెండ్ చేయగలుగుతాను? మీరే మీ మాస్టర్ స్ట్రోక్ యాప్ని ఎప్పుడు అప్ టు డేట్ ఉంచుకోండి. మీరు అప్డేట్ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మన ఛానల్లో వచ్చే వీడియోస్ని కూడా ఫాలో అవుతుండండి. ప్రతిదీ మీకు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉంటుంది. అన్ని వీడియోలు చెక్ చేయండి, ప్రతి దాంట్లో ఏదో ఒక దాంట్లో మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అట్లా చెక్ చేసినప్పుడే మీకు ఆన్సర్ దొరుకుతుంది. మీరు ఏదో ఒక వీడియో చూసి మీరు నాకు సొల్యూషన్ రాలేదంటే కష్టం. దయచేసి అందరూ వీడియోస్ మొత్తం పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ నుంచి మీకు యూజ్ అవుతుంది, నాకు యూజ్ అవుతుంది, మన పెయింటర్స్ అందరికీ యూజ్ అవుతుంది. సో ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్తో, మన పెయింటర్స్ బ్యాచ్తో అందరితో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియో కోసం మా ఈ వద్ది క్రియేటివ్ థింగ్స్ మీకు స్వాగతం పలుకుతుంది.